Friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం రేపు కోసం ఏవైతే స్టాక్ ట్రేడ్ చేయొచ్చో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే ఇది ఐసిఐసిఐ బ్యాంక్. ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేసి మనం ఎందుకు దీన్ని బయింగ్ కోసం, దీన్ని మనం రేపు బయింగ్ కోసం ట్రేడ్ చేయొచ్చు. The reason ఏమంటే మనం ఇక్కడ చూసామంటే క్లియర్గా ఏమైందంటే మార్కెట్ అనేది ఈ ప్రైస్ అనేది ఏమైందంటే ఒక బ్రేక్అవుట్ అనేది ఇచ్చిన తర్వాత ఇంకా మీరు బ్యాక్ వచ్చి చూసారంటే తెలుస్తుంది. సో ఇక్కడ ప్రైస్ ఏమైందంటే ఈ రెసిస్టెన్స్ దగ్గర పైకి వెళ్ళి ఇది బ్రేక్అవుట్ అనేది ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక వచ్చి ఒక బౌన్స్ అనేది తీసుకుంది. I mean ఒక సపోర్ట్ దగ్గర వచ్చి ఒక బౌన్స్ అనేది తీసుకుంది. సో బౌన్స్ తీసుకున్న తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక అగైన్ ఒక రీట్రేస్మెంట్ తీసుకొని అండ్ ఇక్కడ నుంచి కంటిన్యూ కాబోతుంది. అండ్ ఎగ్జాక్ట్లీ మనం ఇక్కడ చూసామంటే ఏదైతే ఈ ప్రైస్ ఉందో మనం ఇక్కడ చూసామంటే ప్రైస్ అనేది ఒక అప్ ట్రెండ్లో ఉంది. అప్ ట్రెండ్లో ఉన్న తర్వాత ఒక రీట్రేస్మెంట్ అనేది ఇచ్చింది. రీట్రేస్మెంట్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ నుంచి ఒక షార్ప్ అప్ మూవ్ వచ్చింది. వచ్చిన తర్వాత దాని పక్కన ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది. So doji candle nothing but ఒక పాస్ క్యాండిల్ అనమాట. పాస్ అంటే సైడ్ వేస్ అని. సో డోజీ క్యాండిల్ యాక్చువల్లీ ఎలా ఫామ్ అవుతుంది? So morning I mean day మొత్తం మార్కెట్ అనేది సైడ్ వేస్లో వెళ్ళినప్పుడు సో ఓపెనింగ్ అండ్ క్లోజ్ ఇక్కడే ఉన్నప్పుడు సో ఇలాగ ఫామ్ అవుతుంది. అండ్ ఈ ఏదైతే హై ఉందో ఏదైతే లో ఉందో సో ఇదే మనకు ఒక విక్లా ఫామ్ అవుతుంది. సో దీన్నే డోజీ క్యాండిల్ అంటారు. అండ్ ఇలాగ ఎప్పుడైతే ఇది ఫామ్ అవుతుందో, ఎప్పుడైతే దీని హై బ్రేక్ అవుతుందో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది కంటిన్యూ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది అప్ ట్రెండ్, దాని తర్వాత ఒక సైడ్ వేస్, అండ్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికోసం మనం రేపు దీన్ని బయింగ్ కోసం ట్రేడ్ తీసుకోవచ్చు. Next stock U P L. U P L మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే ఏదైతే ఈ స్టాక్ ఉందో ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుందో, బ్రేక్ అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ క్లియర్గా మనం last three four candles observe చేసామంటే ఇది ఒక రీట్రేస్మెంట్ ఇచ్చింది. రీట్రేస్మెంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ కంటిన్యూ కాబోతుంది. సో మనం క్లియర్గా చూసామంటే ప్రైస్ అనేది అప్ ట్రెండ్లో ఇలా ఉంది అండ్ then ఇక్కడ నుంచి ఇలా కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో దానికోసం మనం యూపీఎల్ని కూడా రేపు బయింగ్ కోసం ట్రేడ్ చేయొచ్చు. Next stock Wipro. Wipro మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఒక ప్రైస్ అనేది ఎలా కనిపిస్తుందంటే ప్రైస్ అనేది ఇక్కడ నుంచి కంటిన్యూ అయింది. వెళ్ళిన తర్వాత ఇదైతే బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుని ఇది కంటిన్యూ కాలేదు. ఏమైందంటే ఇది అగైన్ కిందికి వచ్చింది. కిందికి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఏదైతే ఈ అగైన్ ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉందో ఈ సపోర్ట్ దగ్గర నుంచి అగైన్ ఇది కంటిన్యూ కాబోతుంది. సో ఈ స్టాక్ అనేది కంటిన్యూ అయ్యి ఇలా వెళ్ళాలి అంటే బ్రేక్అవుట్ ఇచ్చి సస్టైన్ అవుతుంది. సో మనం ఇక్కడ ప్రీ ప్రీవియస్లీ చూసామంటే ఏమైందంటే ఇక్కడ ఒక సెల్లింగ్ అనేది ప్రెషర్ వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ సపోర్ట్ అనేది బ్రేక్ కాకుండా, బ్రేక్ అయ్యింటే డౌన్ డౌన్ ట్రెండ్లో కంటిన్యూ అయ్యేది. కానీ ఇది బ్రేక్ కాకుండా ఏమైందంటే ఇక్కడ నుంచి సపోర్ట్ నుంచి రివర్స్ అవుతుంది. అండ్ ఒకవేళ ఇది దీని హై అనేది బ్రేక్ చేస్తే మార్కెట్ ఇక్కడ నుంచి అగైన్ కంటిన్యూ కావచ్చు. సో దానికోసం మనం దీన్ని కూడా రేపు బయింగ్ కోసం ట్రేడ్ చేయొచ్చు. Next stock Titan. Titan ఇక్కడ మనం చూసామంటే ఈ స్టాక్ వచ్చేసి క్లియర్గా ఏమైందంటే ఒక అప్ ట్రెండ్లో ఉంది. అప్ ట్రెండ్ ఉన్న తర్వాత ఏమైందంటే ఒక రిట్రేస్మెంట్, I mean ఒక పుల్ బ్యాక్, పుల్ బ్యాక్ తర్వాత అగైన్ ఒక కంటిన్యూ కాబోతుంది. అండ్ లాస్ట్ మనం త్రీ ఫోర్ క్యాండిల్ చూసామంటే కంప్లీట్లీ ఒక ఇన్సైడ్ ఉంది. I mean inside క్యాండిల్లో ఉంది. సో ఎలాగంటే ఇది ఒక బిగ్ క్యాండిల్, దీని లోపల ఏమైందంటే ఆల్మోస్ట్ త్రీ క్యాండిల్స్ ఏమైందంటే దీని లోపలనే ఫామ్ అయ్యాయి. సో కంట్ అంటే దీని అర్థం ఏమంటే కంటిన్యూస్గా త్రీ డేస్ నుంచి మార్కెట్ ఏమైందంటే సైడ్ వేస్లో ఉంది. So there is a high probability అనమాట ఎదర్ సైడ్ ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి దీని కిందకి బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ కావచ్చు. బట్ మనం ఓన్లీ బయింగ్ కోసం మాత్రమే మాత్రమే ట్రేడ్ తీసుకోబోతున్నాము. The reason ఎందుకంటే మార్కెట్ అనేది అప్ ట్రెండ్లో ఉంది. I mean ఈ స్టాక్ అనేది అప్ ట్రెండ్లో ఉంది. సో దానికోసం మనం ట్రేడ్ కూడా బయింగ్ కోసం మాత్రమే తీసుకుంటాము. ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఇక్కడ నుంచి బ్రేక్ అయ్యి కంటిన్యూ అయ్యి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికోసం మాత్రమే ఆ ప్లాన్తో ప్రకారం మనం దీన్ని బయింగ్ కోసం ట్రేడ్ చేయబోతున్నాము. సో డెఫినెట్లీ దీన్ని హై బ్రేక్ అయ్యేదాకా వెయిట్ చేయండి. ఒకవేళ ఇది అగైన్ ఇక్కడ నుంచి వెళ్ళి ఇలాగా రివర్స్ అయితే మాత్రం డెఫినెట్లీ ఎంట్రీ తీసుకోకండి, వెయిట్ చేయండి హై బ్రేక్ అయ్యేదాకా. వన్స్ బ్రేక్ అవ్వగానే దీంట్లో ఎంట్రీ తీసుకోవచ్చు అండ్ ఇక్కడ నుంచి కంటిన్యూ వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే ఇండస్ఇండ్ బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్ మనం ఇక్కడ చూసామంటే ఇది కూడా మంచి ఒక బులిష్ ట్రేడ్లో ఉంది, బులిష్ ట్రెండ్లో ఉంది. ఎలాగా అంటే ఇక్కడ మనం చూసామంటే ప్రైస్ అనేది ఏమైందంటే యాక్చువల్లీ ప్రీవియస్లీ ఇక్కడ ఒక సపోర్ట్ ఉందన్నమాట. సో సపోర్ట్ దగ్గర నుంచి ఏమైందంటే మార్కెట్ అనేది రివర్స్ అవుతుంది. యాక్చువల్లీ ఇది ప్రీవియస్లీ డౌన్ ట్రెండ్లో ఉందన్నమాట. సో ఇది కంటిన్యూస్గా ఒక డౌన్ ట్రెండ్లో ఉంది. డౌన్ ట్రెండ్ నుంచి ఏమైందంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. మీరు పెద్ద టైం ఫ్రేమ్ వెళ్ళి చూసారంటే క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇది రివర్స్ అవుతుంది. రివర్స్ అయిన తర్వాత ఏమైందంటే మార్కెట్ అనేది రివర్స్ అవుతుంది. అండ్ ఇక్కడ ఒక కన్సల్టేషన్, కన్సల్టేషన్ తర్వాత అప్ ట్రెండ్, దాని తర్వాత ఏమైందంటే ఎగ్జాక్ట్లీ ఈ కన్సల్టేషన్ ఎక్కడైతే ఉందో అక్కడ దాకా వచ్చి అగైన్ అనేది మార్కెట్ రివర్స్ అవబోతుంది. సో ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఇక్కడ నుంచి మంచి టార్గెట్స్ దీంట్లో యాక్చువల్లీ ఈ స్టాక్ అనేది మనకు స్వింగ్ ట్రేడింగ్లో కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఒకవేళ మీకు దీని గురించి స్వింగ్ ట్రేడింగ్ గురించి కంప్లీట్ అనాలిసిస్ కావాలంటే డెఫినెట్లీ కామెంట్ బాక్స్లో రాయండి. నేను దీని గురించి ఒక ఫుల్ వీడియో అనేది రాస్తాను, I mean video create చేస్తాను, ఎందుకు దీన్ని మనం స్వింగ్ ట్రేడింగ్ కోసం తీసుకోవచ్చని. And multi time frame analysis కూడా మనం దీంట్లో చేయొచ్చు. అండ్ ఇంట్రాడే కోసం మనం ఇక్కడ చూసామంటే ఈ ప్రైస్ ఏమైందంటే ఇక్కడ ఒక up trend, pause and then continuation, retracement and ఇక్కడ నుంచి ఏమవుతుందంటే అగైన్ ఇది కంటిన్యూ కాబోతుంది. సో డెఫినెట్లీ ఈ హై అనేది రీటెస్ట్ కావచ్చు. సో దానికోసం మనం రేపు దీన్ని బయింగ్ ట్రేడ్ తీసుకోవచ్చు ఈ స్టాక్. అండ్ ఇది మనం చూసామంటే ఐటీసీ. ఐటీసీ మనం ఇక్కడ చూసామంటే ఇది ఏమైందంటే కంటిన్యూస్గా ఒక మంచి అప్ ట్రెండ్లో ఉంది. అప్ ట్రెండ్లో ఉన్న తర్వాత ఏమైందంటే ఎగ్జాక్ట్లీ ఒక రౌండ్ నెంబర్ నుంచి ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ ఇచ్చిందో, బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే కంప్లీట్లీ ఒక సైడ్ వేస్లో ఉంది. అండ్ ఒకవేళ దీని హై అనేది బ్రేక్ అయిందంటే మంచి టార్గెట్స్ దీంట్లో దొరుకుతాయి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ చూసారంటే మీరు ఒక వన్ మంత్ నుంచి ఏమైందంటే కంప్లీట్లీ ఒక సైడ్ వేస్లో ఉంది. అండ్ డెఫినెట్లీ ఇది దీన్ని కనుక బ్రేక్అవుట్ ఇచ్చిందంటే ఇక్కడ నుంచి మంచి అప్ మూవ్ అనేది ఇవ్వచ్చు. అండ్ టార్గెట్స్ కూడా కాస్త పెద్దగా ఏం చేయండి, ఎందుకంటే బ్రేక్అవుట్ ఇస్తుంది కాబట్టి దీన్ని కూడా బయింగ్ ట్రేడ్ తీసుకోవచ్చు. సో ఒకవేళ మీకు ఏదైనా స్టాక్స్ గురించి పర్టికులర్గా మీకు ఏదైనా స్టాక్ గురించి డీటెయిల్ అనాలిసిస్ కావాలంటే ఆర్ ఎల్స్ ఆ స్టాక్ అనేది ఎలా పర్ఫామ్ చేస్తుంది అని చెప్పి దాని గురించి ఏదైనా రిప్లై కావాలంటే డెఫినెట్లీ ఈ కామెంట్ బాక్స్లో రాయండి. నేను దాని గురించి కూడా ఒక I mean reply ఇస్తాను. సో ఇవాళతో ఇంతే, మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you.